చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడలోని శ్రీ మత్స్యవతార శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోని బ్రహ్మోత్సవంలోని భాగంగా ఈ రోజు విష్ణు సహస్రనామ ద్వాదశ ఆరాధన వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని గుడి కమిటీ సభ్యులు, భక్తులు భారీ ఎత్తున పాల్గొని పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓం గణపతిరాయ నమః, త్రివక్తస్య నమః, సర్వేశాయ నమః, గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, గోపీశ్వరాయ నమః, పరంజ్యోతిషాయ నమః, వైకుంఠపతే నమః, అభయాయ నమః, సుధాతనవే నమః, యాదవేంద్రాయ నమః, నిత్యవనరూపతే నమః, చతుర్వేదాత్మకాయ నమః, విష్ణవే నమః, అచ్యుతాయ నమః, పద్మిని ప్రియాయ నమః, ధరాపతే నమః, సురాపతే నమః, నిర్మలాయ నమః, దేవపూజితాయ నమః, చతుర్భుజాయ నమః, చక్రధరాయ నమః, త్రిధాన్వే నమః, త్రిగుణాశ్రయాయ నమః, నిర్వకల్పాయ నమః, నిష్కలంకాయ నమః, నిరాటంకాయ నమః, నిరంజనాయ నమః, నిరాభాసాయ నమః, నిత్యతృప్తాయ నమః, జగద్ప్రభాయ నమః, నిర్గుణాయ నమః, గదాధరాయ నమః, శారంగపాణయే నమః, బ్రహ్మణే నమః, త్రివిక్రమాయ నమః, సింసుమారాయ నమః, మేఘశ్యామతనవే నమః, బిల్వవర్ణాచరప్రియాయ నమః, జగద్వాపినే నమః, జగత్మాతనే నమః, జగత్సాక్షిణే నమః, జగత్పతయే నమః, చింతాకల్పదాయకాయ నమః, విష్ణవే నమః, దేశదానేతే నమః, పీతాంబరధరాయ నమః, అనగాయ నమః, వనమాలినే నమః, పద్మనాభాయ నమః, హృదయాసక్తమానసే నమః, విశ్వరూఢాయ నమః, ఖడ్గధారిణే నమః, ధనార్జన సంస్థితాయ నమః, ధనసాప సంబంధ కస్తూరి తిలకాజ్వలాయ నమః, చిదానందరూపాయ నమః, జగన్మంగళదాయకాయ నమః, ఏకోపే నమః, చిన్మయాయ నమః.
అవ్వడం లేదు ఇది అవ్వదు పూర్తి చివరికంట వీడియో తీయాలి.